ఎవరైతే ఉన్నారో మఠాధిపతులు బయటికి రండి హిందుత్వాన్ని మన దేవుళ్ళని మన టెంపుళ్ళని ఈరోజు పరువు ప్రతిష్ట దిగజార్చే విధంగా పరిపాలిస్తున్న ఈ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్కి బుద్ధి చెప్పండి ఏ హిందువుల ఏ హిందూ భక్తుల ప్రాణాలు పోయాయో వారి కుటుంబాలకు అండగా నిలబడి తప్పు చేసిన వాళ్ళని శిక్షించే విధంగా మనమందరం కలిసికట్టుగా పోరాడుదామని కోరుకుంటున్నాను ఎందుకంటే ఈ చంద్రబాబు నాయుడు తప్పించుకునే రాజకీయాలు చేస్తారు పవన్ కళ్యాణ్ ఏమో సినిమా డైలాగులు చెప్పినట్టు చెప్తాడు కానీ మళ్ళీ ఎక్కడ కూడా ఏం చేయడు ఎందుకంటే అల్లు అర్జున్కి మానవత్వం లేదంట పోయి పరామర్శించలేదంట మరి నీ అభిమానులు నీ కోసం గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చి ఇద్దరు చనిపోతే మణికంఠ చరణ్ అని ఇన్ని రోజులు అవుతున్నా ఒక్కరి మీద కేసు లేదు ఒక్కరిని అరెస్ట్ చేయలేదు నిన్న నువ్వు పిఠాపురానికి వెళ్ళి ఆ కుటుంబాన్ని పిలిపించి కూడా వాళ్ళని కలవకుండా వాళ్ళని పరామర్శించకుండా వాళ్ళని అవమానించావు మరి నీకు మానవత్వం ఉందా నేను ప్రశ్నిస్తున్నా సో ఇప్పటికైనా పాలక మండలి ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం ఎవరికి వాళ్ళు తప్పించుకొని ఈ కేసుని పక్కదారి పట్టించి కేసు క్లోజ్ చేయాలనుకుంటే మాత్రం మేము ఒప్పుకునేది లేదు ఆ కుటుంబాలకి మేము అండగా నిలబడతాం ఆ కుటుంబాలకి న్యాయం జరిగేంత వరకు పోరాడుతాం అటు న్యాయపరంగా పోరాడతాం ఇటు ప్రజలకి అండగా నిలబడి కూడా పోరాడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఇక మన చిన్నమ్మ గురించి చెప్పుకోవాలి ముఖ్యంగా ఎందుకంటే హిందుత్వ పార్టీ బీజేపీ పార్టీ ఆరు మంది హిందువులు చనిపోతే అరవై మంది గాయపడితే మన చిన్నమ్మ నోట్లోంచి ఒక్క మాట రాలేదు ఎవరు దీనికి కారణమో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలని డిమాండ్ చేయడానికి చిన్నమ్మకు నోరు రాలేదు అనవసర విషయాలప్పుడు మాత్రం ఎంత నోరేసుకొని వస్తుందో మనం చూసాం మొన్న విజయవాడలో కూడా హైందవుల హైందవుల మీటింగ్ ఏదో జరిగింది అక్కడికి కూడా వెళ్ళి మన చిన్నమ్మ ఏ విధంగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడిందో మనం చూసాం మరి హిందువులు చనిపోతే హిందూ భక్తులకి వాళ్ళ ప్రాణాలకి విలువ లేదా చిన్నమ్మా పురంధేశ్వర్ గారు డిమాండ్ చేయరా మోడీ గారికి చెప్పండి ఎవరు తప్పు చేశారు వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి లోపలేయమని చెప్పండి ఇక నీతి మాలిన రాజకీయాలకి తెలుగుదేశం పార్టీలో పరాకాష్ట ఏంటంటే ఎండోమెంట్ మినిస్టర్ చేసిన తప్పుకి క్షమాపణ అడగడు తనని శిక్షించమని అడుగడు దాన్ని వైఎస్ఆర్సీపీ మీద తోసేయడానికి ఎంత దిగజారిపోవాలో అంత దిగజారిపోయాడు ఆనం రామనారాయణ గారు జగన్మోహన్ రెడ్డి గారంట చంద్రబాబు నాయుడిని ఈ ప్రభుత్వాన్ని తిట్టడానికి డబ్బులు ఇచ్చాడంట మరి జగన్మోహన్ రెడ్డి గారు హాస్పిటల్కి రాకముందే ఏబిఎన్లో మీ క్లోజ్ ఫ్రెండ్ రాధాకృష్ణ గారు ఆయన ఛానల్లోనే ఎన్ని బూతులు తిట్టారు ఈ ప్రభుత్వాన్ని ఈ పాలక మండలిని మీరు చూడలేదా రాధాకృష్ణ గారికి మేము డబ్బులు ఇస్తే తిట్టారా మీ ప్రభుత్వాన్ని మిమ్మల్ని ఎన్టీవీలో ఎంత ఘోరంగా తిట్టారు ఈ ప్రభుత్వం చేసిన ఏర్పాట్లు కానీ ప్రజల ప్రాణాలు ఎలా తీశారన్న విషయాన్ని మరి ఎన్టీవీ వాళ్ళకి మేము డబ్బులు ఇస్తే మిమ్మల్ని తిట్టారా ఇక మీ పసుపు ఛానల్ ఈటీవీ మరి రామోజీ గారి అబ్బాయి కూడా ఈరోజు ఈ ఎండోమెంట్ పాలక మండలి అలాగే ఈ ప్రభుత్వం వల్ల భక్తులు ఎంత నరకయాతన పడ్డారో కళ్ళారా కనిపించేలాగా చూపించారు కదా వాళ్ళు కూడా మా దగ్గర డబ్బులు తీసుకొని మిమ్మల్ని తిట్టారా పవన్ కళ్యాణ్ గారు నిన్న పిడ్డాపురంలో చెప్పారు కదా ఆ భక్తుల దగ్గరికి వెళ్ళి డబ్బులు తగిలిన వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు పడిన బాధ చూస్తే నేను కరిగిపోయాను నా కళ్ళ నిండా నీళ్లు వచ్చాయని చెప్పారు ఆయన కూడా మేము డబ్బులు ఇచ్చి మాట్లాడమన్నామా ఏం మాట్లాడుతున్నారు ఆనంద రామనారాయణ గారు ఈ సీనియారిటీ ఎంత ఆ సీనియారిటీతో మీరు ఇక్కడికి వచ్చి కూర్చొని భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించి సేఫ్గా వాళ్ళకి దర్శనం చేసి పంపించాల్సింది పోయి ఇంత దిగజారుడుతనంగా మీరు మాట్లాడటం నిజంగా సిగ్గు చేయటాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను వచ్చిన వాళ్ళని నుంచి రాత్రి వరకు ఎండల్లో పార్కుల్లో తోసేసి మంచినీళ్ళు లేవు చిన్న పిల్లలకి పాలు లేవు ముసలి వాళ్ళకి భోజనాలు లేవు